Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి గురించే మాట్లాడుతూ ఉన్నారు. పారిశ్రామిక పెట్టుబడులు తీసుకురావడం కోసం ఆయన అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడని చెబుతూనే అక్కడ వెళ్ళిన ప్రతి సదస్సులోనూ జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాం, ఇక రానివ్వకుండా చేస్తాం, ఆ పార్టీ లేకుండా చేస్తామని అనేక విధాలుగా చెప్తూ ఉన్నారు. అయితే నిజంగా ఈ ఎల్లో మీడియా ప్రచారం చేసినట్టు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసినట్టు అసలు ఒక పార్టీని భూస్థాపితం చేయడం, అలాగే ఆ పార్టీ ప్రజల మనసులో నుంచి తుడిచేయడం అసంభవం. నిజంగా ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా సాధ్యం అవుతుందా, లేదంటే ఇంతకుముందు ఏ పార్టీలైనా ఇలా చేసినవా అనేది ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక మనం గమనిస్తే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఆయన ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడో మనందరం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ వార్త విని చనిపోయినటువంటి అనేక మంది పార్టీ కార్యకర్తలను మేము పరామర్శించడం కోసం వెళ్తాను అంటే కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోలేదు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ రోజైనా మనకు జగన్మోహన్ రెడ్డి అడ్డొస్తాడు, ఇతనిని రాజకీయంగా మనం తొక్కేయాలనే ఉద్దేశంలో చీకట్లో చిదంబరంతో ఒప్పందాలు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలల పాటు జైలులో పెట్టారు. తర్వాత ఎన్ని రోజులకైనా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చేసి విస్తృతంగా ఆయన పర్యటించి 2014 ఎన్నికల్లో 64 సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో విజయ్ ఢంకా భారతదేశంలో ఒక ప్రాంతీయ పార్టీ 151 సీట్లు గెలవడం అంటే అసాధ్యం. ఆ విధంగా గెలిచి తన విజృంభణ ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. అయితే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు లేకపోతే చీకట్లో చిదంబరం వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విజృంభణలో ఆయన పార్టీ 64 సీట్లు వచ్చినా 2019లో అధికారంలోకి వచ్చినా ఒక నేషనల్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది, భూస్థాపితం అయిపోయింది. అసలు ఆ పార్టీకి కనీసం 1% ఓటింగ్ అయినా ఆంధ్రప్రదేశ్లో ఉన్నదా అంటే లేదని చెప్పొచ్చు. ఆ పార్టీ ఎవరో మీకు ఇప్పటికే తెలుసుంటుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి వలన, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనడం, జగన్మోహన్ రెడ్డి గారి వలననే కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది. ఈ రోజు కూడా ఇక రాబోయే 30 సంవత్సరాల వరకు కూడా కాంగ్రెస్ తిరిగి ఆంధ్రాలో పుంజుకుంటుంది అంటే ఇప్పటికీ కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి. అది భూస్థాపితం చేయడం అంటే ఒక పార్టీని భూస్థాపితం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను భూస్థాపితం చేస్తాను అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయాలంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలందరికీ ప్రతి ఇంటికి చేరినాయి. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీని భూస్థాపితం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలన ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ చూపించి కొన్ని అనూహ్య పరిణామాల వలన 24లో సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనలేక భూస్థాపితం చేస్తామంటున్నారు. ఇది సాధ్యమయ్యే పనేనా? అసంభవం. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీని భూస్థాపితం చేయడంలో ఆయన సక్సెస్ అయి చూపించాడు. ఇక రెండో విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రం, మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ భూస్థాపితం అయిపోయింది. అది ఏ పార్టీ అంటే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ. 2014 అది ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తరువాత తెలుగుదేశం పార్టీ కొన్ని ఎమ్మెల్యే స్థానాలను గెలిచినప్పటికీ 2019, 2018 ఎన్నికల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ కనీసం పోటీ చేసే వ్యక్తులు లేకుండా భూస్థాపితం అయిపోయింది. అప్పటి హైదరాబాద్ నగరపాలక ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి కనీసం పోటీ చేసే వ్యక్తులే లేరు. ఎంపీ ఎలక్షన్లలో కూడా పోటీ చేసే వ్యక్తులే లేరు. 2024 ఎన్నికల్లో అసలు తెలుగుదేశం పార్టీ అనేదే తెలంగాణలో లేదు. బీఆర్ఎస్ పార్టీ పూర్తి ఆధిక్యం సాధించి తెలంగాణలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసేసింది. తెలుగుదేశం పార్టీ ఓటింగ్ మొత్తం బీఆర్ఎస్కు మారిపోయింది. మరి అలాంటప్పుడు రెండు పార్టీలను భూస్థాపితం చేసినటువంటి ఘనత ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది. మరి ఇటువంటి అన్నీ తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత పరిస్థితులలో మేము భూస్థాపితం చేస్తాం, మేము తుడిచిపెట్టేస్తాం అంటున్నారు. ఇది నిజమేనా? సాధ్యమయ్యే పనేనా? జరుగుతుందా అంటే అసంభవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంటుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలిసింది. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజలను మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం రోజుల్లోనే పూర్తి తిరుగుబాటు రావడంతో ప్రజలకు ఏమీ చేయలేక, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎదురుదాడికి దిగుతున్నారు. ఇది ముమ్మాటికి పొరపాటే. చూడాలి మరి ఏది ఏమైనా మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు భూస్థాపితం చేస్తాం అనడంలో చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ కాదు, ప్రజలు అనుకోవాలి. ప్రజలు అనుకుంటే ఆ పార్టీని భూస్థాపితం చేయగలరు, కానీ నాయకులు అనుకుంటే ఎప్పుడు చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఓడించామనుకున్నారు, కానీ 40% ఓటింగ్ ఆయనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న విషయాన్ని మాత్రం వీళ్ళు మర్చిపోతున్నారు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారిని స్మరించుకోవడం మానేసి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల అభివృద్ధి మీద దృష్టి సారిస్తే మంచిది అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో రాబోయే రోజుల్లో చూద్దాం.